నమస్తే, నేను సిరి. నిన్న APTA సభలో ఏదైతే జరిగిందో హైదరాబాద్లో, అక్కడ మన మెగాస్టార్ చిరంజీవి గారు అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఇప్పుడు ఆ వ్యాఖ్యలు అయితే కొంత సోషల్ మీడియాలో అయితే చాలా వైరల్ అయ్యి చాలా వరకు అందరి ఫోన్లలో ఇప్పుడు అదే మాటలు వినిపిస్తున్నాయి. ఇందుకు ఎందుకు ఆ సందర్భం వచ్చింది, ఎందుకు ఆ మాటలు మాట్లాడారనే అంశాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే మెగాస్టార్ చిరంజీవి గారు నిన్న కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు APTA సభలో. సో అక్కడ ఎందుకు ఆ మాటలు మాట్లాడారు మళ్ళీ అని చెప్పేసి ఒక చర్చ కూడా నడుస్తుంది. ఏవైతే ఆ మాటలు మాట్లాడారో సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అయిపోయాయి. సో దీనికి సంబంధించి మీరేమంటారు సార్?
ఇప్పుడు చిరంజీవి గారు ఏమన్నా, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా, లేదా మెగా ఫ్యామిలీలో ఏమన్నా అది అల్టిమేట్గా చివరికి వెళ్ళేటప్పటికి అల్లు అర్జున్ దగ్గరికి వెళ్తున్నాయి.
అల్లు అర్జున్.
అవి వాటి గమ్యం అల్లు అర్జున్ అవుతూ ఉన్నాయి. ఆయన మైండ్లో అది ఉందా లేదా అనేది మనకు తెలియదు కానీ బట్ ఆయన ఆ ఉద్దేశంతోనే అన్నారు అని దాన్ని ఓన్ చేసుకొని మాట్లాడేవాళ్ళు ఇప్పుడు ఎక్కువ మంది అవుతున్నారు. అట్లాగే నిన్న హైదరాబాద్లో ఒక మీటింగ్కి, ఒక సభలకి ఆయన గెస్ట్గా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. American Progressive Telugu Association, APTA అంటారు. ప్రోగ్రెసివ్ అంటే పురోగామి. సో అంటే ఇప్పుడు ఏదైతే తిరోగామి భావాలు, పురోగామి భావాలు అని రెండు రకాలు ఉన్నాయి. మనల్ని మళ్ళీ వెనక్కి తీసుకువెళ్ళటానికి కొంతమంది అంటే హిందుత్వంతో పేరుతోటి ఆ నమ్మకాలతోటి మనల్ని మళ్ళీ వెనక్కి తీసుకువెళ్తున్నారు అని మాట్లాడే వాళ్ళేమో పురోగామివాదులు. అలా ఎవరైతే అంటున్నారో మేము పురోగామి మీరు కాదు అని చెప్పి, అంటే తిరోగామి భావాలు అని ఇవి తిరోగామి భావం చెప్పేది ఎవరు? ఈ ప్రోగ్రెసివ్ అనుకునేవాళ్ళు చెప్పేది. సైన్స్, ఈ సైన్స్ యుగంలో కూడా అంటే మనుషులు అనేవాళ్ళు కోతి నుంచి వచ్చారు, ఇది సైన్స్ కదా చెప్పేది. దీనికి అనుగుణంగా మాట్లాడేవాళ్ళు మన మనిషి అనేవాడు తన మేధస్సుతోటి ఇవన్నీ కూడా కల్పిస్తూ ఉన్నాడు, ఇన్ని తీసుకొస్తూ ఉన్నాడు. మళ్ళీ దీంట్లో దేవుడు ఇవన్నీ కూడా దేవుని లీలలు, అమెరికాలోనే అదే వేదాల్లోనే విమానాలు ఉన్నాయి, విమానాలకు సంబంధించినటువంటి శాస్త్రం ఉంది.
అవును సార్.
ఈ వెతికేవాళ్ళు ఇదంతా కూడా తిరోగామివాదులు వాళ్ళు. ఇది పురోగామి అంటే మనం ముందుకు వెళ్ళాలి. మూఢనమ్మకాలని వ్యతిరేకించే వాళ్ళు పురోగామివాదులు. ఇది మూఢనమ్మకం కాదు, ఇది నిజం, ఇలాంటి జరుగుతూ ఉంటాయి, అద్భుతాలు జరుగుతాయి.
శకునాలు ఉన్నాయి, వాస్తు అనేది ఉంది అని ఎవరైతే అంటారో వాళ్ళని ఈ పురోగామవాదులు తిరోగామవాదులు అని చెప్తారు. అవి తిరోగామి భావాలు, మళ్ళీ మన ఆది మానవుడికి వైపు వెళ్తూ ఉంటాయి. అంటే ఇవన్నీ తెలియని కాలంలో మనం ఎలా ఉండేవాళ్ళం అలాంటి దశకి వీళ్ళందరూ కూడా తీసుకెళ్తున్నారు అని ఈ ప్రోగ్రెసివ్ భావాలు ఉన్నవాళ్ళు చెప్పేటువంటి మాటలు. అదేవిధంగా ఇప్పుడు ఈ అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ అనే వాళ్ళు ఏదైతే పెట్టారో అందులో ఈయన ముఖ్యమంత్రిగా ముఖ్య అతిథిగా హాజరయ్యి అన్నటువంటి అంటూ మాట్లాడి మళ్ళీ చివరిలో ఇంకొక మాట కూడా ఏమన్నారంటే, నైపుణ్యం కంటే కూడా వ్యక్తిత్వం అనేది చాలా ముఖ్యమైనది అనేది.
వ్యక్తిత్వం,
అంటే నీలో ఎంతో టాలెంట్ ఉండొచ్చు, నీలో ఎంతో నైపుణ్యం ఉండొచ్చు, అంటే ప్రతిభ నైపుణ్యం ఎంతైనా ఉండొచ్చు, నీ బిహేవియర్ అంటే నీ ప్రవర్తన, అలాగే నీ యొక్క వ్యక్తిత్వం, ఇవి చాలా ముఖ్యమైనవి అని ఆయన మాట్లాడిన మాటలు అల్లు అర్జున్కి ఆపాదించి ఈ అల్లు అర్జున్ ఉద్దేశించే చిరంజీవి గారు ఈ మాటలు మాట్లాడారు అని ఇప్పుడు అందరూ కూడా దాన్ని తమ వాదనకి అనుకూలంగా చెప్పుకుంటూ వస్తున్నారు, దాన్ని వైరల్ చేస్తున్నారు. అంటే మెగా ఫ్యాన్స్ అనేవాళ్ళు, మెగా ఫ్యాన్స్ అనే ఒక వర్గం, చిరంజీవి గారిని బాగా అభిమానించే వర్గం దీన్ని వైరల్ చేస్తున్నదని అని అనుకోవాలి. ఇప్పుడు మీడియాలను, సోషల్ మీడియాలను ఇది బాగా సర్క్యులేట్ అవుతుంది ఆ క్లిప్పింగ్ అనేది. నిజంగా ఆయన అని ఉంటారా, నిజంగా ఆయన మైండ్లో ఉందా? ఎందుకంటే అల్లు అర్జున్లో అపారమైనటువంటి నైపుణ్యం ఉంది, ప్రతిభ ఉంది, కానీ తన బిహేవియర్ వల్లే ప్రస్తుతం ఇలాంటి ప్రస్తుతం ఉన్నటువంటి చిక్కుల్లో పడ్డాడు అని ఆయన అన్యాపదేశంగా చెప్తున్నాడు తన మాటల ద్వారా అని అలా తమకు అనుకూలంగా మలుచుకొని అల్లు అర్జున్ని వ్యతిరేకించే వాళ్ళు దీన్ని ఇలా సర్క్యులేట్ చేస్తున్నారు అని allu arjun fans భావిస్తూ ఉన్నారు.
టాలెంట్
అందులో నిజం ఉండొచ్చు, లేకపోవచ్చు. ఎందుకంటే ఆయన మైండ్లో, చిరంజీవి గారి మైండ్లో ఏముండి అది మాట్లాడారో మనకు తెలియదు. అక్కడ తను వచ్చినటువంటి సభ ఏదైతే ఉందో దాంట్లో అక్కడ ప్రతిభ అనేది బ్రహ్మాండంగా రాణిస్తుంది. కానీ ప్రతిభ ఉన్నంత మాత్రానే మీరు నాకు ప్రతిభ ఉంది, నేను నేను చూపించేసుకుంటాను, నేను గొప్ప పేరు సంపాదించుకుంటానంటే కుదరదు.
సరిపోదు.
దాంతోపాటు మీరు మంచివాళ్ళు కూడా, మీ ప్రవర్తన కూడా మంచిగా ఉండాలి. మీ ప్రవర్తన మంచిగా ఉంటే ఆటోమేటిక్గా మీ వ్యక్తిత్వం కూడా దానికి తగ్గట్లుగా రూపుదిద్దుకుంటుంది. మనం మామూలుగా చెప్పుకుంటాం కదా, వీడి క్యారెక్టరు చాలా మంచిది, వీడి క్యారెక్టరు చాలా చెడ్డదంటాం. అంటే అక్కడ క్యారెక్టర్ అంటే వ్యక్తిత్వం, నువ్వేంటి అనేది చెప్పాలంటే నీ ఫ్రెండ్స్ పేర్లు చెప్పు అంటారు. ఎందుకని?
అవును సార్.
ఆ ఫ్రెండ్స్లో ఎవరో ఒకరు మనకు తెలిసిన వాళ్ళు ఉంటే అందులో మంచివాడా వాడు చెడ్డవాడా మనకు తెలుసు కాబట్టి నీ నీ స్నేహితులు మంచివాళ్ళు అయితే నువ్వు కూడా మంచివాడిగా మారతావు, లేదు నువ్వు మంచివాడిగా ఉంటావు. నీ స్నేహితులు చెడ్డవాడు చెడ్డవాళ్ళ నువ్వు ఇప్పటిదాకా నువ్వు మంచివాడు అయి ఉండొచ్చేమో, కానీ నువ్వు కూడా వాళ్ళలాగా మారుతావు, నువ్వు కూడా చెడ్డవాడి కిందే లెక్క అవుతావు.
నువ్వు వాళ్ళ మారిపోదాం.
అదే నీ వ్యక్తిత్వం అంటే.
రైట్.
సో మనం చేసే పనుల వల్లే, మనం మన ప్రవర్తన వల్లే మనకంటూ ఒక క్యారెక్టర్ ఏర్పడుతుంది. దాన్ని మనం వ్యక్తిత్వం అంటున్నాం. ఇది ముఖ్యం. ఇలాంటి ఒక మంచి ప్రవర్తనతోటి ఒక మంచి వ్యక్తిత్వాన్ని ఏర్పరచుకోవటం అనేది ముఖ్యం అని చిరంజీవి గారు చెప్పినటువంటి ఆ మాటలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి ఆ సభను ఉద్దేశించి, అంటే అక్కడ ఉండేటువంటి ఔత్సాహికులు ఎవరైతే వచ్చారో అమెరికాలో నివాసం ఉండేవాళ్ళు, దానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ పెట్టుకున్నారు దాన్ని. ఎన్ఆర్ఐలు అంటారు వాళ్ళని, ఎన్ఆర్ఐలు అంటారు, లేకపోతే ప్రవాసాంధ్రులు. సో వాళ్ళు ఇవాళ చాలామంది వెళుతున్నారు మనకు తెలుసు, చదువుల పేరుతోటో లేదా చదువులు అయిపోయిన తర్వాత. కొంతమంది ఏమో ఎంఎస్ఎల్ చేయడానికి వెళుతున్నారు, ఎంబీఏలు చేయడానికి వెళుతున్నారు, డాక్టరేట్లు చేయడానికి వెళ్ళు డాక్ అంటే I mean ఇక్కడ ఎంబీబీఎస్ చేసి అక్కడికి వెళ్ళి ఎంఎస్ఎల్ చేయడానికి, మళ్ళీ స్పెషలైజేషన్ చేయడానికి వెళుతూ ఉన్నారు.
ఉద్యోగాలు ఇచ్చాను మళ్ళీ.
ఇంజనీర్లు, డాక్టర్లు, బిజినెస్కి సంబంధించినటువంటి వాళ్ళు, బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, దానికోసం వాళ్ళు చాలామంది ఓవర్సీస్కి వెళ్ళి చదువుతున్నారు. అది యుఎస్ కావచ్చు, యూకే కావచ్చు, ఇంకోటి కావచ్చు. సో వాళ్ళందరిలో ఆ నైపుణ్యం ఏదైతే ఉందో, ఇంతమంది మన నైపుణ్యం అంతా కూడా, వాళ్ళ ప్రతిభ అంతా కూడా తరలిపోతుందని మనం బాధపడుతూ ఉన్నాం. సో ఏదేమైనప్పటికీ కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా మీ వ్యక్తిత్వాన్ని కనుక మీరు మంచిగా నిలుపుకుంటే మీరు రేపొద్దున ఆ మంచివాళ్ళుగా, మంచి పనులు చేసేవాళ్ళుగా అందరికీ గుర్తుండిపోతారు అనే యాంగిల్లో ఆయన తన ప్రసంగాన్ని చెప్పారు చిరంజీవి గారు.
రైట్.
కాకపోతే మనకు కావాల్సింది మాత్రమే మనం తీసుకుంటాం కాబట్టి ఆయన మిగతాది దాన్ని విస్తరించి మిగతా చాలా చెప్పారు. మాకు అదంతా అవసరం లేదు, మాకు ఇది కావాలి, ఇది ఎందుకంటే ఇది ఇది ఈ బిట్ మాత్రమే కావాలి, ఇది ఇది అల్లు అర్జున్కి సంబంధించిన బిట్టు కదా, కాబట్టి ఇది అల్లు అర్జున్కి మనం బాగా ఉపయోగించుకోవచ్చు ఇప్పుడు జరుగుతున్న దానికి అని ఇప్పుడు దానికి వాళ్ళందరూ కూడా దానికి సంబంధించి వైరల్ చేస్తూ కింద అల్లు అర్జున్ దీన్ని చూసి నేర్చుకోవాలి అని పెడుతూ ఉన్నారు అనమాట.
మాకు ఇదే కావాలి, ఈ బిట్ మాత్రమే కావాలి మాకు. Right right
so contest అయితే ఇది, దాన్ని ఇది ఇలా మనం వాళ్ళు ఇలా తిప్పుకొని మాట్లాడుతున్నారని అనుకోవాలి.
right right thank you so much.
Thank you.